Telangana రాష్ట్రంలో లక్కీ డ్రాలు స్కీమ్లు అడ్డగోలుగా జరుగుతున్నాయి. ఈ చైన్ సిస్టమ్ బిజినెస్ పూర్తిగా కూడా చట్ట వ్యతిరేక కార్యకలాపాలు అయినప్పటికీ కూడా ఈ దందా జోరుగా సాగుతుంది. ఈ క్రమంలో మంచిర్యాల జిల్లాలో వివిధ షాపులలో కూడా ఈ కూపన్ సిస్టమ్స్ ఎక్కువ సేల్ చేయడం, వెహికల్స్ ఇవ్వడం అనో, లేకపోతే మొబైల్స్ ఇవ్వడం అనో, లేకపోతే గిఫ్ట్ ఇవ్వడం అన్నదో కూపన్ సిస్టంలో ఈ దందా నడుస్తుంది. బెల్లంపల్లి నియోజకవర్గంలో ఒక రైతు తనకు సంబంధించిన వ్యవసాయ భూమిని కూడా లక్కీ డ్రాలో పెట్టి ఆయన అమ్మకానికి పెట్టడం జరిగింది. ఇది మంచిర్యాలకు చెందిన ఓ పోలీస్ కానిస్టేబుల్ ఇల్లు. మంచిర్యాలకు చెందిన కొంతమంది, అంటే ఇక్కడ అజయ్ చందు అన్న ఉంది, ఇంకెవరెవరు ఉన్నారు అనేది తెలియదు. లక్కీ డ్రా పేరిట ప్రజలను బురిడి కొట్టేయడానికి ఒక టోకెన్కి 10,000 చొప్పున ఈ దందా కొనసాగిస్తున్నారు. లక్కీ డ్రా 10,000కు ఒక టోకెన్, ఇంటి విలువ 2 కోట్లు, కానీ లక్కీ డ్రా ద్వారా 10,000కే గెలుపొందే అవకాశం. మంచిర్యాల సిటీ సెంటర్లో బెల్లంపల్లి చౌరస్తాకు అతి దగ్గరలో 90% టోకెన్ అయిపోయాక డ్రా తేదీ నిర్ణయించబడుతుంది. వస్తే 2 కోట్లు, పోతే 10,000. డ్రాలో గెలుపొందిన వ్యక్తి రిజిస్ట్రేషన్ ఛార్జీలు భరించాలి. డ్రా లైవ్లో అందరి సమక్షంలో తీయబడును. ప్రస్తుతం ఈ యొక్క ఇంటికి 40,000 కిరాయి వస్తుంది. టోకెన్ కొనుగోలు చేసిన మరుక్షణమే వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేయడం జరుగుతుందని చెప్పి వాళ్ళు టోకెన్ పెట్టి ఈ దందా మంచిర్యాల పట్టణంలో నిర్వహిస్తున్నారు. 10,000 చొప్పున ఈ 2,000 టోకెన్స్ పెట్టిన ప్రజలను ప్రలోభాలకు గురిచేసి అక్రమంగా దోచుకొని ప్రజలను మోసం చేసే స్పష్టమైన దందా ఇది. చైన్ సిస్టమ్ బిజినెస్ అనొచ్చు, ఇంటెన్షనల్గా ప్రజల్ని మోసం చేసే బిజినెస్ అని కూడా చెప్పొచ్చు. ఈ లక్కీ డ్రాలో కూడా మోసమే ఉంటుంది. వీళ్ళ పార్ట్నర్స్కే, అంటే గతంలో ఇదే జరిగిన తతంగంలో లక్కీ డ్రాలో పెట్టే కాయిన్స్ లేకపోతే ఆ స్లిప్స్ దానికి ఒక మార్క్ ఉంటుంది. కాయిన్స్ అయితే వాటిని పూర్తి స్థాయిలో రాత్రంతా ఫ్రిడ్జ్లో పెట్టి కూల్ అయినాక ఆ కాయిన్స్ ఈ డ్రా వేసే ముందు అందులో వేస్తారు. లక్కీ డ్రా తీసి అరగంట ముందు అవి వేసి అందులో మొత్తం కాయిన్స్ చెక్ చేస్తా అంటే ఏదైతే చల్లదలుగుద్దో ఆ చల్లదలిన కాయినే ఈ లక్కీ డ్రా ఇల్లు గెలుపొందే అవకాశం ఉంటుంది. అలాంటి మోసాలు రాష్ట్రంలో అడ్డగోలు జరుగుతున్న ఈ లక్కీ డ్రాలు, చైన్ సిస్టమ్ బిజినెస్ల మీద అక్రమంగా చేసే ఈ దందా మీద కేసులు నడుస్తుంటే స్వయంగా పోలీస్ ఆఫీసర్కి సంబంధించిన ఇల్లే ఇది. ఒకసారి ఈ బిల్డింగ్ ఓనరు ఎవరైతే ఆ పోలీస్ ఆఫీసర్ ఉన్నాడో గుడిపేట బెటాలియన్ చేస్తారని తెలుస్తుంది. మనం మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం.
Hello
Sir, good morning sir.
good morning. ఎవరు?
సార్, నా పేరు రాజేష్ అండి. నేను మన సమాజం పేపర్ ఎడిటర్ సార్, మంచిర్యాల నుండి చేస్తున్నా.
చెప్పండి.
ఒకటి ఇల్లు లక్కీ డ్రాలో పెట్టారు కదా
నేనేం పెట్టలేదే.
సార్. సార్
నేనేం పెట్టలేదన్నా.
అంటే ఓనర్ మీరేనారు కదా?
ఓనర్ నాదే, నేను అమ్మేసిన వేరే వాళ్ళకి.
సరే సార్.
వేరే వాళ్ళతో అగ్రిమెంట్ చేసుకున్నా, నేను అమ్మేసుకున్నా అది.
ఇంకా రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ మీ పేరు మీద ఉంది కదా సార్?
అవును, నా పేరు మీద ఉంది. ఇంకా వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోలేదు. ఉగాది వరకు పేమెంట్ చేసి రిజిస్ట్రేషన్ చేసుకుంటా అన్నారు.
రిజిస్ట్రేషన్ ఇంకా వాళ్ళకి కాలేదు సార్?
ఆహా, కాలే ఇంకా. వాళ్ళు పేమెంట్ కట్టాలి కదా నాకు రిజిస్ట్రేషన్ చేయాలంటే. నేను
అంటే వాళ్ళు పేమెంట్ కట్టకముందే మరి లక్కీ డ్రా పేట ఇది చేస్తున్నారు కదా
నాకు అడ్వాన్స్ ఇచ్చిర్రు, అగ్రిమెంట్ చేసుకున్నారు మరి.
సార్. సార్, అడ్వాన్స్ ఇచ్చి అగ్రిమెంట్ చేసుకున్నారు కరెక్టే సార్. అంటే లీగల్ ప్రొసీజర్లో మీరు బాగానే మాట్లాడుతున్నారు. మీ ఇల్లుని చూపెట్టి వాళ్ళు లక్కీ డ్రా అని చెప్పి ఓ స్కీమ్ పెట్టారు కదా, ఆ స్కీమ్కి మీరు యాక్సెప్ట్ చేశారా అంటున్నా
నేనేం నాకు స్కీమ్ పెట్టింది కూడా తెలియదు మరి నాకు.
సార్.
స్కీమ్ పెట్టిర్రా?
లక్కీ డ్రా పేరిట మీ ఇల్లును ఫోటో పెట్టి ఒక టోకెన్కి 10,000 చొప్పున 2000 టోకెన్స్ అమ్ముతూ వాళ్ళు స్కీమ్ పెట్టారు కదా సార్.
అవునా, నేను కనుక్కుంటా అండి.
సార్ సార్ ఇప్పుడు మీరు ఎంత కమ్మింది సార్ అది?
నేను 1,80,00,000 కమ్మిన.
సార్ సార్ వాళ్ళు 2000 టోకెన్స్ అంటే 2 కోట్ల రూపాయలకి వాళ్ళు టోకెన్ సిస్టమ్ పెట్టారు కదా సార్.
ఏం న్యూస్ మీరు?
పార్వతి రాజేష్ నా పేరు, C4 news channel కూడా ఉంటుంది.
ఓకే, నా నెంబర్ ఎవరు ఇచ్చారు మరి మీకు?
అంటే ఆ ఇల్లు ఇంటి దగ్గర వాళ్ళని అడిగితే ఇల్లు మీరు అని చెప్పారు. డాక్యుమెంట్ చెక్ చేస్తే కూడా మీ పేరు మీద ఉంది అయితే
ఆహా.
సార్. అంటే మీరు అది పోలీసుగా ఈ ఇది వర్తిస్తుందా, ఇట్లా చేయొచ్చా, చట్టం ఒప్పుకుంటుందా అని ఒకసారి మీకే కాల్ చేద్దామని కాల్ చేశాను సార్.
ఆహా, ఓకే. నార్మల్గా అయితే నేను అమ్మడానికి చెప్పుకున్నా, అమ్మేసిన నేను అగ్రిమెంట్ ఏమంటారు అమ్మడానికి చెప్తే వాళ్ళు వచ్చిర్రు వాళ్ళు.
సార్ ఓకే సార్, అమ్మినప్పటికీ కూడా మీ చేతుల్లోకి వాళ్ళకి రిజిస్ట్రేషన్ అయినప్పుడే కదా మీ దగ్గర నుండి బాధ్యతలు వాళ్ళ చేతిలోకి పోతాయి.
ఉమ్, ఉమ్.
అంటే మీరే పోలీస్ అయి ఉండి లక్కీ డ్రాలో మీ ఇల్లు పెట్టారు కదా, ఒకసారి మిమ్మల్ని కనుక్కుందామని చెప్పి కాల్ చేశాను సార్.
ఓకే, నేను మళ్ళీ వాళ్ళతో మాట్లాడతాను.
సార్ సార్
నేను వాళ్ళతో మాట్లాడతానా?
సార్ మీకు తెలియదు సార్ ఈ లక్కీ డ్రా పెట్టినట్టు?
తెలియదు. నేను అమ్ముకొని మాతోటి చేసి నాకు ఉగాది వరకు టైం పెట్టిర్రు. ఉగాది పెద్ద అమౌంట్ కదా, ఉగాది వరకు టైం కావాలంటే ఉగాది వరకైనా పర్లేదని నేను ఇచ్చిన. నాకు 10 lakhs advance ఇచ్చారు.
సార్
ఉగాది వరకైనా పర్లేదు అన్నట్టు నేను అగ్రిమెంట్ అయితే యాక్సెప్ట్ చేస్తే వాళ్ళు పెట్టుకున్నారు అయితే.
సార్ అవును సార్, లక్కీ డ్రా అయితే పెట్టారు సార్. మీకు కూడా మీ దృష్టిలో ఉందని కూడా మాకు తెలుసు సార్. మీరు లేదు అంటున్నారు కాబట్టి చెక్ చేసుకోండి సార్.
ఒకసారి నేను కాల్ చేసి.
Okay sir, thank you. 2000 మంది టోకెన్స్ అంటే 2 కోట్ల రూపాయలు, 10 లక్షల రూపాయలు ఓనర్కి ఇచ్చి అగ్రిమెంట్ చేసుకున్నట ఉగాది వరకు మిగతా పేమెంట్ చేస్తా అని చెప్పి అగ్రిమెంట్ చేసుకొని ఈ దందా కొనసాగిస్తున్నాం. ఈ ఇల్లుకే లక్కీ డ్రా పెడితే ఆయనకు రిజిస్ట్రేషన్ కూడా ఇంకెవరికి చేయలేట. ఇల్లు చూపెట్టి ప్రజలను 2 కోట్ల దాకా వసూలు చేసి మోసం చేస్తుంటే కూడా ఆయన గుట్టు చప్పుడు కాకుండా ఈ తతంగాన్ని సపోర్ట్ చేస్తున్నారు. నా ఇల్లు లక్కీ డ్రాలో ఉందా అని అంటున్నారు. లక్కీ డ్రాలో ఆయన ఇల్లు ఉందా లేదా ఆయనకు తెలియదా? 2 కోట్ల ఇల్లు 10 లక్షలు ఇచ్చారు లక్కీ డ్రాలో పెడితే కనీస సోయి ఉండదా? అది పోలీస్ ఆఫీసర్ ఆయనకు బాధ్యత ఉండాలి కదా. అట్లాంటిది నాకు తెలియదు సార్, జరిగింది ఏంటో కూడా తెలియదు అని చెప్పి ఆయన తప్పించుకున్న ప్రయత్నం చేస్తున్నాడు. మంచిర్యాల పోలీసులు కూడా ఇలాంటి లక్కీ డ్రా దందాలపై దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఈ 10,000 20,000 పెట్ట చాలా మంది అమాయకులు అదృష్టం ఇప్పుడైనా తలుపు తడుతుందేమో అని చెప్పి తెలిసి తెలియక అప్పులు తెచ్చి 10,000 కూడా ఈరోజు అప్పులు తెచ్చుకొని కట్టే పరిస్థితులలో ప్రజలు ఉన్నారు. చాలామంది అరే ఎట్లయినా ఇవాళ 10,000 కట్టాలి, కూలి చేస్తామా, నాలుగు చేస్తామా, అప్పు తెస్తామా అన్న ఆశ, అత్యాశతోని ప్రజలు పోయి మోసపోయే పరిస్థితి ఉంది. కాబట్టి పోలీసులు కూడా ఈ దందా నిర్వహించే ఈ టీం మీద చందు, అజయ్, ఇంకెవరెవరు ఉన్నారో విద్యాసాగర్ రెడ్డి అనే టీం అని పేరు వింటున్నాం. వాళ్ళందరిపైన చర్యలు తీసుకుని ఇలాంటి దందాలు కొనుక్కుంటే బహిరంగంగా మార్కెట్ రేట్ ప్రకారం ఇల్లు అమ్మాలే, కొనాలి తప్ప ఈ వ్యవసాయ భూములని, లక్కీ డ్రాలని ప్రజలు ప్రలోభ పెట్టి మోసం చేసి 2000 మందిలో ఈజీ మనీకి అలవాటై ఈ దందా నిర్వహిస్తున్నారని గమనించి ఎవరైతే ఈ పోలీస్ ఆఫీసర్ ఇల్లు ఈ దందాకు బేరానికి పెట్టిండో ఆ పోలీస్ ఆఫీసర్ పై కూడా జిల్లా పోలీస్ యంత్రాంగం చర్యలు తీసుకోవాలి. పోలీస్ ఆఫీసర్ ఈ దందాకి స్వీకారం చుడితే సాధారణ ప్రజలు, వ్యాపారస్తులు ఈ దందాన్ని ఎందుకు కొనసాగించారు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఎందుకు చేయరు అనేది కూడా పోలీస్ అధికారులు గమనించి ఇలాంటి అధికారులపై, ఈ దందా నిర్వహించే ఈ అజయ్ చందుపై కూడా చర్యలు తీసుకోవాల్సిన అవసరం మంచిర్యాల పోలీసులకు.